సకల శాస్త్రాలు చదువుకున్నానంటాడు ఆయన. తాను మేధావినని, సర్వశాస్త్రాలు తనకు తెలుసునని గోడ మీద పిల్లిలాగా ఉంటూ తన దివంగత నాయకుడి కొడుకు ఏదో రకంగా సాయం చేసి మరలా అధికారంలోకి తీసుకురావాలని తపన పడుతూ ఉంటున్న ఆ పెద్ద మనిషికి తెలియజేస్తున్నా, ఐఏఎస్ అరెస్ట్ చేయకూడదండి. నువ్వు పెద్ద మేధావ్యా, నువ్వు పెద్ద తెలివిగలవాడివా? ఏం సార్ గోడ మీద పిల్లిలాగా ఉంటావు నీ దొంపదేగాను. ఇంకా వస్తావా ప్రెస్లో మాట్లాడతావా? ఐపీఎస్ అరెస్ట్ చేయకూడదా? ఐపీఎస్ హత్య చేస్తే వదిలేద్దామా? కోట్లు కోట్లు కొట్టేస్తే వదిలేద్దామా? తాగి తందనాలు ఆడితే వదిలేద్దామా? ఆడపిల్ల కొంగు లాగితే వదిలేద్దామా? ఏం లా చదివినావా నువ్వు? ఎక్కడ చదివినావా? ఏ ఊళ్ళో చదువుకున్నావు? ఏనా బుడబుక్కల కాలేజీలో చదివినట్టున్నావు. ఇలా మాట్లాడొచ్చా మీరు? లా చదివి చట్టం తెలిసిన వాళ్ళలాగా ప్రజల్ని తప్పుదారి పట్టిస్తారా? రిమాండ్కి వెళ్ళారు ముద్దాయిలు, ఏడుగురు ముద్దాయిలు రిమాండ్లో ఉన్నారు. Record is with you, that is open record. కోర్టులో మాట్లాడు. కోర్టుకు వెళ్తే గజ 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 వణుకుతున్నారు సార్. కోర్టుకు వెళ్తే కోర్టులకు అర్థమైంది, ఎస్ స్కామ్ జరిగింది అక్కడ, వేలాది కోట్ల రూపాయలు దోపిడీకి గురైంది అని న్యాయస్థానాలకు అర్థమైంది. వంద కోట్లకే ఆ రకంగా బిగించిన న్యాయస్థానం వేలాది కోట్ల రూపాయలు మీరు కొట్టేస్తే ఊరుకుంటుందా? అందుకే ఆ ఇద్దరు ఇందాక చెప్పిన గోడ మీద పిల్లి, మన రాంబాబు ఇద్దరు కూడా తేలు కుట్టిన దొంగల్లాగా కిమ్మనుకుండా కూర్చో, ఎక్కడ లేదు స్టేట్మెంటు. అవినీతి ఏ లిక్కర్ స్కామ్లో అవినీతి జరగలేదు అంటలేదు. ముఖ్యమంత్రి గారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మంచి సిట్ని నిష్ణాతులైన అధికారులతోటి సిట్ వేశారు, బ్రహ్మాండంగా దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు గురించి కాస్త కోస్తో తెలిసిన వాడుగా నేను చెబుతున్నాను, నేను బ్రహ్మాండంగా దర్యాప్తు చేస్తున్నారు. అవినీతి పరులు ఇంకా మిగిలిన అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే మీరెందుకు గజగజ వణుకుతున్నారు, మీరెందుకు తత్తరపడుతున్నారని చెప్పి నేను అడుగుతున్నా. మీకు తెలియదు బ్రదర్, ఎప్పుడైతే ధనుంజయ రెడ్డి ఐఏఎస్, కృష్ణమోహన్ రెడ్డి ఐఏ, ఆయన కూడా ఐఏఎస్ వచ్చింది కదా, ఆయన తహసీల్దార్గా ఉన్నప్పుడైతే వెలగబెట్టాడంట. ఈరోజు చూశాను, అందులో కూడా నేను వెళ్ళట్లేదు, చాలా ఇట్లా తీస్తే చాలా వస్తాయి, అందువల్లలేదు. ధను కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత పెద్ద పెద్ద తలలని కూడా షేక్ షేక్ ఆడిచ్చారు సిట్ వాళ్ళు. పెద్ద పెద్ద తలలు అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇదిలా ఉంటే నీ చెత్త పత్రికలు ఏమిటాయి నువ్వు రాయించేది? మూడు నాలుగు పేజీలు రాయిస్తావా? అలా పత్రికనా? That is your hand bill, కరపత్రిక.
అది పత్రిక పేరు చెప్పట్లేదు నేను, అది పత్రిక కాదు నీది, అదొక కరపత్రిక. లేకపోతే ఆరు పేజీలు రాస్తావా? మీ వాళ్ళు అవినీతి ఎలా రాస్తావు? ఎవరిని నమ్మిస్తావు? ఈరోజు నేను నీకు చెబుతున్నాను, రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. వేలాది మంది చనిపోయినారు నీ దొంగ సారా, నీ స్పూరియస్ లిక్కర్ తాగి. నువ్వేం కోట్లు సంపాదించుకున్నావు, వాళ్ళే మనుషులు పోగొట్టుకున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు స్పందించి సిట్టు వేశారు. లక్షలాది లివర్లు లేవండి చాలామందికి ఈ రథ ఈ పని వల్ల. లక్షలాది మంది ఈ బలహీనతకు గురైన వాళ్ళు, ఈ మద్యంకి బానిసలైన వారు కొంతమందికి, చాలామందికి, లక్షలాది మందికి లివర్ లేదు, లివర్ లేకుండానే బతుకుతున్నారు. Who is responsible for that? మీరు కాదా? మీ అవినీతి కాదా? మీ దొంగ పద్ధతి కాదా? ఎవరు? అందుకే చంద్రబాబు గారు సిట్టేశారు. అవినీతి పరుల గుండెల్లో రైలు పరిగెత్తుతూ ఉన్నాయి. ఆపండి నీ చెత్త పత్రికలో మీ పనికి రాతలు. Go to court. పత్రిక మీకు అర్థమవుతుందో లేదో, ఓపెన్ రికార్డ్ సార్. ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, రిమాండ్ రిపోర్ట్ ఉంది, కేసు డైరీ ఉంది, కోర్టు ముందు లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంది, అక్కడ వెళ్ళండి కోర్టుకి. సార్ మా కసిరెడ్డి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు సార్. దొంగ ఆడి ప్రయాణమే దొంగ ప్రయాణం. మారు పేరు పెట్టుకొని ప్రయాణం చేస్తే ఏ పేరు? విజయరెడ్డి పేరు మీద వచ్చా. విజయరెడ్డి అంటావా మీరు? అన్నీ కసిరెడ్డి అంటారా? ఇవన్నీ బయటికి రావాలి కదా.